ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఓ తండ్రి కలలు కళ్ళ ముందే కూలిపోతే ఎలా ఉంటుంది? తాండూరుకు చెందిన ఆ తండ్రి పరిస్థితి ఇప్పుడు సరిగ్గా అలాగే ఉంది. 15 రోజుల కిందట ఆ ఇల్లు పెళ్లి సందడితో సంతోషంతో నిండిపోయింది. గత నెల 15వ తేదీన పెద్ద కుమార్తెకు పెళ్లి చేసి జీవితంలో ఒక పెద్ద బాధ్యతను పూర్తి చేసుకున్నానని ఆనందపడ్డాడు ఆ తండ్రి. పెళ్లి కల ఇంకా పూర్తిగా చెరిగిపోనే లేదు, సందడిగానే ఉంది ఆ వాతావరణం. నలుగురు పిల్లలను కన్న ఆ తల్లిదండ్రులు వారితో ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇంతలోనే ఒక్క ప్రమాదం ఆ ఇంటిని, మూడు ఆశా కిరణాలను అమాంతం ఆర్పేసింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో ముగ్గురు అక్కా చెల్లెలు చనిపోయారు. సోమవారం ఉదయమే ఆ తండ్రి ముగ్గురిని బస్సెక్కించి హైదరాబాద్ పంపుతూ బాయ్ చెప్పాడు. ఇంతలోనే దారుణం జరిగిపోయింది. కాలేజీకి వెళ్ళడానికి ఆర్టీసీ బస్ ఎక్కిన వారి ప్రయాణం శాశ్వతంగా తిరిగి రాని లోకాల వైపు వెళ్ళింది. ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఇప్పుడు శాశ్వత నిద్రలోకి సాగిపోయారు. నిజంగా ఈ ప్రమాదాన్ని, ఆ ముగ్గురు అక్కా చెల్లెల పరిస్థితిని గుర్తు చేసుకుంటే గుండె చెరువవుతుంది. మీకందరికీ తెలుసు ఆ ముగ్గురు అక్కా చెల్లెల పేర్లు. నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతోంది, అట్లాగే సాయి ప్రియ డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతోంది, తనుజ బీటెక్ చదువుతుంది. నందిని, సాయి ప్రియ మన కోటి ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నారు. ఎంతో బాగా చాలా నాన్న మాటల్లో వింటుంటే బాధ అనిపించింది. ఎందుకంటే చదువుల్లో నెంబర్ 1 సార్ నా కూతుళ్ళు, చదువుల్లో అద్భుతంగా ముందుకు సాగుతున్నారు. మొన్నే నా పెద్ద కూతురు పెళ్లి చేశాను. ఆ పెద్ద కూతురు పెళ్ళైన తర్వాత వాళ్ళు సిటీకి వచ్చారు, తిరిగి మళ్ళీ ఇంటికి ఒక్కసారి కూడా రాలేదు. వాళ్ళని చూడ్డానికి, అంటే ముగ్గురు బిడ్డలను చూడ్డానికి ప్రేమతో వాళ్ళ అమ్మ వద్దన్నా కూడా, చదువు పాడవుతుందని ఆ పిల్లలు వద్దన్నా కూడా వాళ్ళ అమ్మ ప్రేమతో వాళ్ళని ఇంటికి పిలిపించుకుంది. ఇంటికి పిలిపించుకొని పిల్లల్ని చాలా సంతోషంగా చూసి, సంతోషంగా నవ్వి, వాళ్ళతో సంతోషంగా గడిపిన తర్వాత వాళ్ళు నిజానికి శనివారం సాయంత్రమే హైదరాబాద్ వెళ్ళిపోతాం అనుకున్నారంట, లేదంటే ఆదివారం వెళ్ళిపోదాం అని ప్లాన్, 2-3 రోజులుగా ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఆ అమ్మ బిడ్డల్ని వెంటనే తిరిగి సిటీకి పంపడానికి ఇష్టపడలేదు. బిడ్డ, మీ కాలేజ్ సోమవారం కదా, మార్నింగ్ ఉదయం వెళ్ళిపోతురు, కానీ తాండూరు నుంచి మనకు బస్సు ఉంది కదా, డైరెక్ట్ తాండూరు బస్సు ఎక్కేస్తే, తెల్లవారుజామున 4 గంటల బస్సు ఎక్కేస్తే మీరు హ్యాపీగా కాలేజీకి అందుకుంటారంటూ ఆ అమ్మ కన్విన్స్ చేసి ఆ పిల్లల్ని ఇంట్లోనే ఉంచుకుంది. ఆ ముగ్గురు పిల్లలు పాపం అమ్మతో ఉన్నారు, అమ్మ చెప్పిన మాట విన్నారు. ముగ్గురు నిజంగా ఆ ఫోటో చూడండి, బంగారు తల్లుల్లా ఉన్నారు, ఆ ఇంటికి లక్ష్మీదేవుల్లా ఉన్నారు. పెళ్లిలో తీసుకున్న ఫోటోలు ఇవన్నీ, ఆ ఫోటోలు మీకు మాకు ఇప్పుడు దొరికాయి, అవి మీకు చూపిస్తున్నాం. ఈ ముగ్గురు బంగారు తల్లులు ఇప్పుడు ఈ లోకంలో లేకుండా శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. బంగారు భవిష్యత్తు ఉన్నవాళ్ళు, కోటి విమెన్స్ కాలేజీలో డిగ్రీ చదువుతున్న ఇద్దరు అక్క చెల్లెలు కావచ్చు. తనూజ బీటెక్ చదివింది, ఎంబీఏ చదవాలని ఆశపడింది. ఆమె ఒక పార్ట్ టైం జాబ్ చేస్తుందంట నారాయణగూడ ఏరియాలో. అక్కడే కష్టపడుతూ చదువుకుంటూ ముందుకెళ్తుంది. చదువులతో ముందుకు వెళ్ళి చదువులతో బంగారు భవిష్యత్తును నిర్మించుకునే పనిలో ఉన్నారు ఈ ముగ్గురు అక్క చెల్లెలు. పెద్దక్క పెళ్లి కోసం ఇంటికి వచ్చారు. ఒకసారి ఆ ఇంటి దగ్గర పరిస్థితిని చూడండి. మా స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ ఇంటి ముందు ఇంకా పందిరి, పెళ్లి పందిరి ఇంకా చాలా స్పష్టంగా అలాగే ఉంది. ఈ పెళ్లి పందిట్లోనే ఎన్నో సంతోషాలు, ఎంతో మురిపాలు, ఎన్నో ఆనందాలు కొన్ని నిన్నటి దాకా కొనసాగాయి. ఇంకా చెప్పాలంటే ఈరోజు ఉదయం నిద్రలేచే వరకు ఆ ఇల్లు సంతోషాల గనిలా కనిపించింది, సంతోషాల వెల్లువలా కనిపించింది. ఆ సంతోషాలన్నింటినీ వదిలేసి హైదరాబాదు వైపు బతుకు కోసం, భవిష్యత్తు కోసం అడుగులు వేసేందుకు హైదరాబాదు వైపు ప్రయాణించిన ఆ ముగ్గురు అమ్మాయిలు దుర్మార్గంగా కేవలం రోడ్డు నిర్లక్ష్యం, ఒక టిప్పర్ డ్రైవర్ ఓవర్ స్పీడ్, ఈ కారణంగా తీరని ప్రమాదానికి గురై ఈ ముగ్గురక్కా చెల్లెళ్ళ జీవితం నాశనమైపోయింది. ఆ తండ్రి కలలు అక్కడే రక్తపు మడుగులో కుప్పకూలిపోయాయి. బస్సు ప్రమాదాన్ని తలుచుకుంటే గుండె ద్రవించేస్తుంది. ప్రమాదం జరిగిన తీరును తెలుసుకుంటే బాధేస్తోంది, కోపం కూడా కలుగుతోంది. ఇంత నిర్లక్ష్యమా? ఒకసారి ఆ తల్లి ఏడుపులు వినండి. ఇంటి ముందే కూతుళ్ళిక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు, నా బిడ్డలు తిరిగి ఇంటికి రారు, శవాలుగానే వస్తున్నారని ఊహించుకుంటే ఆ తల్లి బాధను ఒక్కసారి అర్థం చేసుకుంటే గుండె రగిలిపోతుంది. ఇంటి ముందు ఓ చెట్టు పక్కన కూర్చున్న కుటుంబ సభ్యులు ఏడుస్తున్న ఆ దృశ్యాన్ని చూస్తుంటే బాధ కలుగుతోంది. బంగారం లాంటి నందిని, సాయిప్రియ, తనూజ తిరిగొస్తారా? కారణాలు ఏవైనా చెప్పొచ్చు. రోడ్డు విస్తరణ ఆగిపోవడానికి కారణాలు ఏవైనా చెప్పొచ్చు. ఉదయాన్నే బస్సులో 72 మందిని ఎక్కించడానికి కారణాలు ఏవైనా చెప్పొచ్చు. రోడ్డు భద్రతకు సంబంధించిన విషయంలో నిర్లక్ష్యం చూపించిన అధికారులు కారణాలు ఏవైనా చెప్పొచ్చు. నిజంగా రోడ్డు పైన ప్రమాదం జరగకుండా, యాక్సిడెంట్లు జరగకుండా చర్యలు తీసుకోవడంలో లోపాలకు కారకులైన వ్యక్తులు కారణాలు ఏవైనా చెప్పొచ్చు. ఈ ముగ్గురు పిల్లల్ని తిరిగి ఇవ్వగలరా? ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అధికారికంగా 19 మంది మరణాలను ధృవీకరించారు. 25 మంది చనిపోయారని తెలుస్తోంది. తనుజాని, సాయిప్రియని, నందినిని తలుసుకుంటుంటే, వాళ్ళని గుర్తు చేసుకుంటుంటే, వాళ్ళ ఫోటోలు స్క్రీన్లో చూస్తుంటే, వాళ్ళ నాన్న చెప్పే మాటలు వింటుంటే కన్నీళ్ళు కలుగుతున్నాయి. మనం కూడా పిల్లలు కలిగిన వాళ్ళం కదా. ఇది కేవలం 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 ఒక నిర్లక్ష్యం వల్ల, రోడ్డు అనే నిర్లక్ష్యం వల్ల. అట్లాగే ఆ టిప్పర్ డ్రైవర్ ఎవరో 25 టన్నుల ఓవర్ లోడ్, అట్లాగే ఓవర్ స్పీడ్తో వచ్చిన టిప్పర్ డ్రైవర్ చనిపోయి ఉన్నాడు. ఆయన పాపం, అతను కూడా చనిపోయాడు. కానీ అతని నిర్లక్ష్యం వల్ల, మిగతా వాళ్ళందరికీ అర్థం కావాలని చెప్తున్నాను, అతని నిర్లక్ష్యం వల్ల జరిగిన ఈ ప్రమాదానికి ఈ కుటుంబం ఏం తప్పు చేసింది?
ఈ కుటుంబం ఏం తప్పు చేసింది? అత్యంత సేఫ్, అత్యంత భద్రత కలిగిన ఆర్టీసీలోనే ప్రయాణించింది కదా. మొన్న కర్నూలులో అంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఓవర్ స్పీడ్లో వెళ్ళారు, గుడ్డిగా వెళ్ళిపోయాడు, మనం ఒప్పుకుందాం. అక్కడ చనిపోయిన వాళ్ళు ప్రైవేట్ ట్రావెల్స్ని ఆశ్రయించడం ఒక తప్పనుకోవచ్చు ఏదో ఒక దశలో. వీళ్ళేం చేశారు? ఆర్టీసీ బస్సే కదా వీళ్ళెక్కింది. వీళ్ళ ప్రశ్నలకి, ఆ తండ్రి అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్తారు. ఒకసారి ఆ తండ్రి మాటలు వినండి. ఒకసారి ఆ తండ్రి మాటలు మీరు వింటే మీకు అర్థమవుతుంది. ఒకసారి ఆ తండ్రి మాటలు వినిపించండి.
నలుగురు అమ్మాయిలు, ఒక బాబు సార్. బాబు 10th class. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఎగ్జామ్ రాస్తే హైదరాబాద్ వెళ్ళిపోతామని చూసాం.
ఇంకో అమ్మాయి ఇప్పుడు లాస్ట్ అమ్మాయా?
ఇప్పుడు లాస్ట్ అమ్మాయి పెళ్లి అయిపోయి, మొన్న ఫస్ట్ అమ్మాయి పెళ్లి అయిపోయింది సార్. మొన్న సత్రాకు పెళ్లి చేసాము. పెళ్లి పోయింది, అందరు పోయింది. మళ్ళీ మా ఆమె పిలిపించింది, పిలవకుండా పిలిపియకని చెప్పాను సార్. నేను పిలిపియకని చెప్తే పిలిపించేది, పిలిపించి పొద్దుగా 5 గంటల బస్సు ఎక్కించాను. ఎగ్జామ్స్ ఉన్నాయి అందరూ.
ఏడ ఉంటారు వాళ్ళు? హైదరాబాద్ ఉంటారా?
కోటి మెస్ కాలేజీలో ఇద్దరు ఉంటారు. అందులో సీట్ వచ్చింది, ఫ్రీ సీటు. మార్కుల్లో ఫస్ట్ సార్. తాండూరులో కాలేజీలో ఫస్ట్ క్లాస్ సార్.
ఇంకో పిల్ల, ఇంకో ఇద్దరు.
ఇంకొక ఆమె బీటెక్ సార్. ఆమె నారాయణ కూడా ఉంటుంది సార్ హాస్టల్లో బీటెక్ లో.
వాళ్ళ అమ్మ ఈ ముగ్గురు పిల్లల్ని ఆపకపోయినుంటే కనీసం బతికుండే వాళ్ళేమో. శనివారం రోజో ఆదివారం రోజో వాళ్ళని హైదరాబాదు పంపించి ఉండినుంటే ఈ ముగ్గురు బతికుండే వాళ్ళేమో. పాపం మరణం వాళ్ళని పట్టుకొని వెంటాడిందేమో, విధి వాళ్ళని వెంటాడిందేమో. ఎంతో ప్రేమించే ఆ కన్న తల్లి ద్వారానే వీళ్ళకి ఆ మరణం వీళ్ళని వెంటాడి, వీళ్ళని ఆ కన్న తల్లి మూలంగానే ఆ మరణం వీళ్ళని తీసుకుపోవాలని ఆశించిందేమో. నిజంగా తలుచుకుంటే గుండె బరువెక్కుతుంది. దీని అంతటికీ కారణమైన ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ కారణాలు ఉన్నాయి, రాజకీయ నాయకుల నిర్లక్ష్యాలున్నాయి, పాలకుల నిర్లక్ష్యాలున్నాయి. వీటన్నింటికీ కారణమైన వ్యక్తులని ఎలా శిక్షించాలి? ఏం చెబితే ఈ తల్లిదండ్రుల కన్నీరు ఆగిపోతుంది? మీ అభిప్రాయాన్ని వీడియో కింద టైప్ చేయండి. చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం Suman TV.
15 రోజులు అయితే పెళ్ళయి అంతే ముగ్గురు చచ్చిపోయిందట.